కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటనపై దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వైద్యురాలిపై హత్యాచారానికి పాల్పడడానికి ముందు నిందితుడు రెండు వ్యభిచార గృహాలకు వెళ్లాడని పోలీసులు నిర్ధారించారు. ఆ తర్వాత ఆసుపత్రికి వచ్చి వైద్యురాలిపై హత్యాచారం చేశాడు. మరోవైపు సంజయ్ రాయ్ రాక్షస స్వభావం గురించి అతడి అత్త కీలక విషయాలు వెల్లడించారు. అతడిని ఉరితీసినా పర్వాలేదని వ్యాఖ్యానించారు.
కోల్కతా హత్యాచార నిందితుడు సంజయ్ రాయ్ ఈ నేరానికి పాల్పడే కొన్ని గంటల ముందు అంటే ఆగస్టు ఎనిమిదవ తేదీ రాత్రి వ్యభిచార గృహాలకు వెళ్లినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఆర్జీకార్ ఆసుపత్రికే చెందిన మరో సివిక్ వాలంటీర్తో కలిసి అద్దె బైక్పై సోనాగాచి రెడ్ లైట్ ఏరియాకు నిందితుడు సంజయ్ రాయ్ వెళ్లాడు. అక్కడ మద్యం సేవించి ఓ వ్యభిచార గృహానికి వెళ్లాడు. అనంతరం అర్ధరాత్రి రెండు గంటల సమయంలో చెట్ల అనే రెడ్ లైట్ ఏరియాలోని మరో వ్యభిచార గృహానికి వెళ్లాడు. ఆ తర్వాత ఆర్జీకార్ ఆసుపత్రికి వచ్చే క్రమంలో రోడ్డుపై వెళ్తున్న ఓ మహిళతో అసభ్యకరంగా ప్రవర్తించాడు. ఆమె నగ్న చిత్రాలు కావాలని అడిగాడు. ఆగస్టు తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాల సమయంలో ఆర్జీకార్ ఆసుపత్రికి చేరుకున్నాడు. తొలుత ఆపరేషన్ థియేటర్ డోర్ను పగలగొట్టి నాలుగు గంటల సమయంలో అత్యవసర విభాగంలోకి ప్రవేశించాడు. అనంతరం మూడో అంతస్తులోని సెమినార్ గదిలోకి వెళ్లాడు. ఆ సమయంలో సెమినార్ హాల్లో నిద్రిస్తోన్న వైద్యురాలిపై హత్యాచారం చేశాడు. తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయి తన ఇంట్లో హాయిగా నిద్రించాడు. కొన్ని గంటల తర్వాత నిద్రలేచి సాక్ష్యాలను ధ్వంసం చేసేందుకు తన డ్రెస్పై రక్తపు మరకలను ఉతుక్కున్నాడు. సంజయ్ రాయ్ మరో రాక్షస కోణాన్ని అతడి అత్త వెలుగులోకి తీసుకొచ్చారు. సంజయ్ కు తన కూతురుకు మధ్య సత్సంబంధాలు లేవని, అతడు మంచివాడు కాదని సంజయ్ అత్త తెలిపారు. తన కూతురికి అతడికి పెళ్లై రెండేళ్లవుతోందని చెప్పారు. అతడికి తన కూతురు రెండో భార్య అని వివరించారు. వివాహమైన తొలి ఆరు నెలలు అంతా బాగానే ఉన్నా గర్భం దాల్చినట్లు తెలియగానే గొడవలు ప్రారంభమయ్యాయని పేర్కొన్నారు. మూడు నెలల గర్భంతో ఉన్న సమయంలో తన కూతురుపై చేయి చేసుకోవడంతో ఆమెకు గర్భస్రావమైనట్లు వెల్లడించారు. అప్పటి నుంచి తన కూతురు అనారోగ్య సమస్యలతో బాధపడుతోందని, వైద్య ఖర్చులన్నీ తానే భరిస్తున్నానని సంజయ్ రాయ్ అత్త వివరించారు. అతన్ని ఏం చేసినా పర్వాలేదని, ఉరి తీసినా సరేనని వ్యాఖ్యానించారు.